Hello అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చారండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎంత కాస్ట్ ఉన్నదో ఈ వీడియో తెలుసుకుందామండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటేనే వీడియో మొత్తం చూస్తేనే మీకు gold price అనేది మిస్ కాకుండా చూస్తారు. నిన్నటికి చూసుకుంటే ఈ రోజుకి ఎంత తగ్గింది, ఎంత పెరిగింది అనేది కూడా ఈ వీడియో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకండి. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. విజయవాడ, హైదరాబాద్, విశాఖపట్నంలో బంగారం వెండి ధరలు ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి ఎనిమిది వందల రూపాయలు, ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి యాభై ఐదు వేల రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి అరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు ఉందండి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి అరవై వేల రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి డెబ్బై ఐదు వేల పది రూపాయలు ఉందండి. టుడే gold rate అదేనండి. నిన్నటికి చూసుకుంటే మనకి కాస్ట్ అనేది హండ్రెడ్ రూపాయలు వంద రూపాయలు అనేది పెరిగిందండి. టుడే gold price అదేనండి. మీకు సిల్వర్ రేట్ వచ్చేపాటికి మీకు గ్రామ్ వచ్చి వంద రూపాయలు పడుతుందండి. కేజీ వెండి ధర వచ్చి తొంభై ఆరు వేల వంద రూపాయలు పడుతుందండి. అలాగే వంద గ్రాములు వచ్చి మీకు పదివేల అరవై రూపాయలు పడుతుందండి. వెయ్యి గ్రామ్స్ వచ్చి లక్ష ఆరు వందల రూపాయలు ఉందండి. Today gold and silver rate అదేనండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దెన్ వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.